తెలంగాణలో పోస్ట్ ఆఫీస్లో తీసుకున్న దివ్యాంగులు అందరికీ డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతాయని తెలియాలంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్లు ఆన్లో పెట్టుకోవట్లేదు. మా కష్టాన్ని గుర్తించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి Aasara ఛానల్ని ప్లీజ్ ఫ్రెండ్స్. చిన్న ఛానల్, సపోర్ట్ చేయండి ప్లీజ్. ప్రభుత్వం మాత్రం పోస్ట్ ఆఫీస్లో తీసుకునే దివ్యాంగులు అందరికీ మాత్రం ఈ నెల పింఛన్ డబ్బులు మాత్రం త్వరగా రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే పండగ దృష్టిలో పెట్టుకొని పోస్ట్ ఆఫీస్లో డబ్బులు త్వరగా రిలీజ్ చేయాలని చెప్తున్నారు. ఆగస్టు నెల డబ్బులు, ఎందుకంటే డబ్బులు వస్తేనే పండగ చేసుకోవాలి కాబట్టి చాలామంది ఎదురు చూస్తున్నారు, త్వరగా రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. పోయిన నెల మాత్రం బ్యాంక్ అకౌంట్లో ఉన్న వాళ్ళకి మాత్రం త్వరగా రిలీజ్ చేశారు, పోస్ట్ ఆఫీస్లో ఉన్న వాళ్ళకి లేట్ చేశారు. కానీ ఈ నెల ఎలా చేస్తారో తెలియదు, కానీ త్వరగానే రిలీజ్ చేస్తారో అనిపిస్తుంది. పోస్ట్ ఆఫీస్లో ఉన్న వాళ్ళకి కూడా, బ్యాంక్ అకౌంట్లో ఉన్న వాళ్ళకి కూడా. ఎందుకంటే పండగ త్వరగా ముందుకు వచ్చేసింది కాబట్టి డబ్బులు త్వరగా రిలీజ్ చేయాలని అనుకుంటుంది. అందరూ బాధపడకూడదని త్వరగా రిలీజ్ చేయాలని అనుకుంటుంది డబ్బులు. ఎందుకంటే పండగ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ పింఛన్ డబ్బుల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. త్వరగా రిలీజ్ చేస్తారనిపిస్తుంది ఈసారి మాత్రం. పోస్ట్ ఆఫీస్లో ఉన్న వాళ్ళకి కూడా త్వరగానే రిలీజ్ అవుతాయి అనిపిస్తుంది డబ్బులు. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ చేస్తేనే మాకు ఎంతో బూస్టప్ వస్తుంది, ఎంతో వీడియో చేయాలని అనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.